శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
హనుమకి తమలపాకులతో పూజ చేయడము అనేటటువంటిది మనకి సర్వసాధారణంగా ప్రతి దేవాలయంలోనూ కనపడుతూ ఉంటుంది. తమలపాకుకి సంస్కృతంలో నాగవల్లి అని పేరు. అది బ్రహ్మగారి సృష్టిలోంచి వచ్చిన ఆకు కాదు అని చెప్పి ఒక నిర్ధారణ. ఎందుకంటే ఆ ఆకు మొదట ఎక్కడ పుట్టింది అంటే, దేవేంద్రుడు తన యొక్క వాహనమైనటువంటి ఐరావతమనబడేటటువంటి ఏనుగుని ఏ కంబానికి వేసి కడతాడో, కంబము అంటే స్తంభము, ఆ స్తంభమునకు ఒక లత పుట్టింది తనంత తానుగా. ఆ పుట్టిన లత నాగవల్లి. నాగా అంటే ఏనుగు. ఆ ఏనుగుని కట్టిన స్తంభానికి పుట్టినటువంటి తీగ కాబట్టి దానికి నాగవల్లి అని పేరు. అందుకే నాగవల్లి దళైర్యుతం, దళ దళము అంటే మూడు అని, బేసి సంఖ్యలో పెట్టాలి తాంబూలం పెడితే అని మూడు ఆకులు పెట్టండి అని దాని అర్థం. అందుకని దాన్ని నాగవల్లి అంటారు. అది అపురూపంగా పుట్టినటువంటి ఆకు అయిన కారణం చేత దాన్ని పరమ పూజనీయమైనటువంటి స్థానములు ఏ ఉంటాయో ఆయా స్థానముల యందు ఇక నోటితో నేను వారి వైభవాన్ని ఆవిష్కరించలేను. పరమ మర్యాద, పరమ గౌరవం నేను వ్యక్తం చెయ్యాలనుకుంటున్నాను అన్నప్పుడు తాంబూల ప్రదానం చేస్తారు. అందుకే ఎప్పుడైనా ఇంటికి పెద్దలు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు, గురువుగారు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు, మహాత్ములు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు. విరాట పర్వంలో అర్జునుడు బృహన్నల వేషంలో వస్తాడు. వచ్చినప్పుడు విరాట్ రాజు గారికి అనుమానం వస్తుంది, చూడ్డానికి పేడివాడు కానీ ఈయన తేజస్సు చూస్తే సామాన్యంగా లేదు, అరివీర భయంకరుడిగా ఉన్నాడు, విశేషమైన పరాక్రమవంతుడిలా ఉన్నాడు, కానీ మరి ఎందుచేతనో ఇలా ఉన్నాడు. ఉత్తరని పిలిచి ఒక్క అర్జునుడి విషయంలో మాత్రం తాంబూలం ఇచ్చి నమస్కారం చేయమన్నాడు. ఎందుచేత? అసలు విరాట్ రాజు గారికి బృహన్నల్ని చూడగానే, ఆయన తేజస్సు చూడగానే అంత గౌరవం వచ్చింది. రెండు, ఉత్తరకి గురువు కాబోతున్నాడు, నాట్యాచార్యుడు కాబోతున్నాడు. ఆచార్య స్థానంలో కూర్చునే వ్యక్తికి అతని పట్ల గౌరవాన్ని ఆవిష్కరించడానికి ఒకే ఒక్క మార్గం తాంబూలం ఇవ్వడం. అందుకే ఏ మంగళకార్యమైనా స్థిరం చేసినప్పుడు మొట్టమొదట తాంబూలంతో ప్రారంభం అవుతుంది. ఏదో నిశ్చితార్థం జరిగిందనుకోండి, తాంబూలాలు పుచ్చుకున్నారండి అంటారు. తాంబూలాలు పుచ్చుకున్నారు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆ మంగళప్రదమైన కార్యాన్ని నిర్ణయించారు అని గుర్తు.
అటువంటి తమలపాకులతో హనుమకి పూజ చేస్తారు విశేషంగా. ఎందుచేత చేస్తారు అంటే హనుమయందు ఉండేటటువంటి గుణాలన్నీ కూడా మీరు ఏ గుణాన్ని ఆయన ఎందు చెప్పండి, ఆ గుణానికి చిట్ట చివరి హద్దు ఏది ఉంటుందో అది ఆయన ఒకడే అయి ఉంటాడు. ఏ మంచి గుణమైనా సరే మీరు ఏ మంచి గుణం చెప్పండి, దానికి చిట్ట చివరి హద్దేదో అదే హనుమ. అపారమైన వేగమున్నవాడు అన్నారనుకోండి హనుమ. ఎప్పుడూ భక్తుల్ని రక్షించేవాడు, అమిత్రాణాం భయకరో మిత్రాణాం అభయంకర అన్నారనుకోండి హనుమ. చాలా తేలికగా ప్రసన్నమయ్యేవాడు హనుమ. ఇంత వేగంగా వెళ్ళగలిగిన వాడు నిశ్చలంగా కూర్చుని రామనామం జపం చేయగలిగిన వాడు హనుమ. ఇంద్రియములను అంత గొప్పగా గెలిచినవారు హనుమ. గొప్ప బుద్ధిమంతుడు హనుమ. నవవ్యాకరణ పండితుడు హనుమ. గురువుగారిని సేవించి చదువు నేర్చుకోవడంలో ఆయనంత కష్టపడ్డవాడు ఎవడూ లేడు. సూర్యుడితో కలిసి తిరిగి చదువు నేర్చుకోవడం అంటే మాటలు కాదు. అలా సూర్యగమనం జరుగుతుండగా సూర్యుడితో కలిసి సూర్యుడు భూమికి ప్రదక్షిణంగా వెడుతున్నప్పుడు తాను వెళ్ళి చదువు నేర్చుకున్నాడు. ఆయన తేజస్సుని ఓర్చుకున్నాడు. అందుకే ఆయనంత గురుభక్తి తత్పరుడు లేడు హనుమ. గురుభక్తి అన్నామనుకోండి హనుమ పేరే చెప్పాలి. అలాగే పరోపకారం కోసమని చెప్పి దీనివల్ల నాకేమొస్తుంది అని అడగకుండా ఎంత ఉపకారమైనా చెయ్యాలి అంటే ఆయనే తీవ్రమైన స్థితి హనుమ. అందుకే రామార్థం వా నరార్థం చ చికీర్షం కర్మ దుష్కరం సముద్రస్య పరంపారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి అంటారు మహర్షి. ఎవరి కోసం నూరు యోజన సముద్రం దాటాలి? ఎవరి కోసం అంత కష్టపడి అన్వేషణ చెయ్యాలి అంటే రాముడి కోసం, వానరుల కోసం. పరోపకారం కోసం అంత కష్టపడము అంటే హనుమ. అద్భుతమైన వాగ్వైభవము అంటే హనుమ. బుద్ధినివ్వగలిగిన వాడంటే హనుమ. రోగనాశనం చెయ్యగలిగిన వారంటే హనుమ. అసలు ప్రాణం పెట్టేవారు అంటే హనుమ. అందుకే రామాయణంలో హనుమ ఎక్కడ కనపడితే అక్కడ ప్రాణాలు నిలబడతాయి. అలా ప్రాణాలు నిలబెట్టగలిగిన వారెవరు అంటే హనుమ. అంత బలపరాక్రమాలుండి అంత బుద్ధి ఉండి కూడా తన కోసమని తాను ఒక పని చేసుకోని వాడు ఎవరైనా లోకంలో ఉంటే హనుమ ఒక్కరే. ఇవన్నీ ఒకెత్తైతే భార్యని స్వీకరించి కూడా కామం కోసం భార్యని స్వీకరించని ఏకైక వ్యక్తి ఈ సృష్టిలో హనుమ. లోకంలో ఎవరు భార్యని స్వీకరించినా కామము ధర్మబద్ధం చేసుకుని సంతానాన్ని పొందడానికి స్వీకరిస్తారు. సువర్చల వరమడిగింది, కామము లేనివాడు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడానికి ధర్మపత్నిని కోరుకున్నవాడు ఎవరైనా ఉంటే వాడికి ఇల్లాలినవుతానంది.
లోకంలో కామం లేనివాడు, సంతానాన్ని పొందాలన్న అపేక్ష లేనివాడు, కానీ గృహస్థాశ్రమంలో ఉంటే తప్ప యజ్ఞయాగాది క్రతువులు చేయడం కుదరదు కనుక అందుకొరకు భార్యని స్వీకరించాలి అని అనుకున్నవాడు, భార్యకి మళ్ళీ సంతానాన్ని పొందాలన్న కోరిక ఉండి భర్త ఆమెని స్వీకరించి ఆమె ఎందు సంతానం పొందకపోతే మళ్ళీ అది మహాపాపమై హింస కిందకు వస్తుంది. ఇద్దరి ఎందు అదే ప్రవృత్తి. ఆమెకి సంతాన అపేక్ష లేదు, ఆమెకి కామము లేదు, ఆయనకి కామము లేదు, ఆయనకి సంతానాపేక్ష లేదు. గృహిణిగా ఒకరికి ధర్మపత్నిగా ఆయనకి యజ్ఞాధికారం కల్పించాలి ఆవిడ కోరిక. గృహస్థాశ్రమంలో ఉండి జీవితం పండించుకోవాలి హనుమ కోరిక. అందుకే రామకృష్ణ పరమహంస శారదాదేవిలా ఇద్దరూ కలిసి ఉన్న అసలు కామమనేటటువంటి మాటకి జీవితంలో చోటు లేని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే స్వామి హనుమ. అందుకే మీరు ఏ గుణములు చూడండి, ఆ గుణములన్నిటిలోనూ కూడా చిట్ట చివరి స్థితిని ఇక పోల్చడానికి వీలు లేదు. ఇన్ని గుణములు కలిగిన వాడెవరు అని మీరు అడిగారనుకోండి, చాలా కష్టం చెప్పడం. మీరు ఏ మంచి గుణం చెప్పండి, ఆ మంచి గుణానికి చిట్ట చివరి హద్దుగా నిలబడేవారు ఎవరంటే హనుమ నిలబడతారు. అంతటి మహానుభావుడు, అంతటి త్యాగనిరతి కలిగిన వారు, అంతటి స్వామి భక్తి పరాయణుడు. ఇంత గొప్పవాడై ఆయన్ని పిలిస్తే ఆయన వస్తారా అంటే చెప్పడం కష్టం, ఆయన్ని పొగిడితే సంతోషిస్తారా అంటే చెప్పడం కష్టం. కానీ రామనామం కాసేపు చెప్తే చాలు పరిగెత్తుకొచ్చేస్తారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అందుకే ఆయనకి మహావీరుడు అని పేరు. వీరుడు అంటే కేవలం శరీర బలం ఒక్కటే కాదు, వీరుడు అంటే అంతటి వేదాంతి. అందుకే రామచంద్రమూర్తి వీరాసనం వేసి కూర్చున్నారనుకోండి, వేదాంత పాఠం చెప్తున్నారు అని గుర్తు. అందుకే ఇప్పటికీ ఒక శ్లోకం చెప్తుంటారు పెద్దలు, వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాధిభిః పరివృతం రామం భజే శ్యామలం అంటారు. అనేక మంది మునులు ఉన్నటువంటి సభ, భరతాదులు కూడా ఉన్నారు. అంటే భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు కూడా ఉన్నారు. భరతుడు యువరాజు కాబట్టి రాజు తర్వాత ఆయన కూర్చోవాలి. కానీ రాముడు వీరాసనం వేసుకుని తత్వముద్రలో ఉన్నాడంటే వేదాంతం చెప్తున్నాడు. అంటే రాముడు గురుస్థానంలో ఉన్నాడు.
గురువుకి, గురుపత్నికి, గురుపుత్రుడికి అభేదం. మూడు గురుస్థానముల కిందే నిర్ణయింపబడ్డాయి. అందుకని గురువుగారు వేదాంత ముద్రలో కూర్చుంటే సాంసారికమైనటువంటి బుద్ధితో గురుపత్ని ఉండదు. ఆమె సీతమ్మ కూడా అప్పుడు వేదాంతమునందే రమిస్తోంది. అందుకే జానకి అనలేదు, సీత అనలేదు, వైదేహీ సహితం, విదేహ వంశంలో పుట్టినది. అంటే దేహభ్రాంతి లేనిదై ఆమె ఉన్నది. అంటే ఆత్మగా ఆవిడ కూర్చుంది. ఆత్మారాముడై రాముడు కూర్చున్నాడంటే గురువుగా కూర్చున్నాడు. కూర్చుంటే ముందెవరు కూర్చుంటారు అంటే యువరాజైనా కూడా భరతుడు కూర్చోడు. అగ్రేవా చయతి ప్రభంజనసుతే, వాయుపుత్రుడైన హనుమ కూర్చుంటారు. అంటే వేదాంతాన్ని వినడంలో అంత శ్రద్ధాభక్తులు కలిగినటువంటి శిష్యుడు. రాముణ్ణి సేవించిన వారెందరో ఉంటారు, కానీ ఎప్పుడు రామపాదాల దగ్గర ఇలా నమస్కరిస్తూ కూర్చోగలిగిన వాడు హనుమ ఒక్కరే. అందుకే ఆయనకి మహావీరుడు అని ఒక పేరు. మహావీరుడు అంటే శరీర బలం ఒకటి ఉన్నవాడు అని కాదు, అంతటి వేదాంత ప్రజ్ఞ కలిగినటువంటి వాడు, అంతటి నిశ్చలమైన మనసున్నవాడు, అంతటి ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడు, ఇంద్రియములను గెలిచినవాడు, ఇన్ని గుణములు కలిగినవాడు. అన్ని గుణములు కలిగిన మహావీరుడికి తమలపాకుతో పూజ చేస్తారు. ఎందుకంటే అది బ్రహ్మగారి సృష్టిలో లేని పదార్థం కనుక, నాగవల్లి అని పేరుంది కనుక అటువంటి వారికి తమలపాకుతో పూజ. అందుకే హనుమ ఒక్కరికి తమలపాకులతో పూజలు చేయుట అనేటటువంటి ప్రక్రియ లోకంలో రావడానికి కారణం అది. అందుకని తమలపాకుతో ఆయన్ని పూజ చేశాము అంటే ఆయనకి ప్రీతి అని కాదు, ఆయన యొక్క గుణముల యందు మనకి ప్రీతి అని. ఎవరు హనుమయందు రాముని యందు భక్తి కలిగి ఉంటారో వాళ్ళని ఆయన సర్వకాలముల యందు రక్ష చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన గుణముల పట్ల తాదాత్మ్యత పొందాడు అనడానికి గుర్తు హనుమని తమలపాకులతో పూజ.
నాలుగు దిక్కులకి వానరుల్ని పంపించారు సుగ్రీవుడు. అన్వేషించమని ముప్పై రోజుల గడువునిచ్చారు. ముప్పై రోజుల లోపల సీతమ్మ తల్లి జాడ కనిపెట్టినా కనిపెట్టకపోయినా తిరిగి వచ్చేయాలని ఆదేశం ఇచ్చారు. ఒకవేళ ఏ కారణం చేతనైనా ముప్పై రోజులు పూర్తయిపోయిన తరువాత ఏ వానరుడైనా తిరిగి వస్తే వారికి శిరచ్ఛేదనం విధింపబడుతుంది. ఇది సుగ్రీవాజ్ఞ. ఆ విషయంలో ఏమీ సందేహం ఉండదు. అందుకని ఖచ్చితంగా ముప్పై రోజుల లోపల మీ అన్వేషణం పూర్తి చేసుకుని తిరిగి వచ్చేయాలి అని శాసనం చేశారు. అన్ని దిక్కులకి వానరులు బయలుదేరారు. తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం. ఈ నాలుగు దిక్కులకి వెళ్ళినటువంటి వానరములలో మూడు దిక్కులకి వెళ్ళినటువంటి వారు నెల రోజులు పూర్తయ్యే లోపల తిరిగి వచ్చేశారు. వచ్చేసి వారు అన్వేషించడంలో ఏమాత్రం తేడా లేదు. మహానుభావులు రాత్రిపూట చెట్ల కింద పడుకునేవారు, పగటిపూట భూమండలాన్ని, నదుల్ని, సముద్రాల్ని, పర్వతాల్ని, వనాల్ని అన్నింటినీ అన్వేషించారు. అన్వేషించి మాకు సీతమ్మ జాడ తెలియలేదు అని తిరిగి వచ్చారు. దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరులలో హనుమ ఉన్నారు కనుక ఖచ్చితంగా పని జరిగి తీరుతుంది అని పూనికతో, విశ్వాసంతో, నమ్మకంతో ఉన్నాడు మహానుభావుడు సుగ్రీవుడు. ఆ దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరులు శతదూరముపాగమ్య సర్వైస్తై కపిసత్తమై విచినోతి స్మ వింధ్యస్య గుహాశ్చ గహనాని చ పర్వతాగ్రాన్ నదీ దుర్గాన్ సరాంసి విపులాన్ ద్రుమాన్ వృక్షషండాంశ్చ వివిధాన్ పర్ పర్వతాన్ ఘనపాదపాన్. ఆ దక్షిణ దిక్కుకు బయలుదేరినటువంటి వాళ్ళు వింధ్యపర్వతం దగ్గరికి వెళ్ళి ఆ వింధ్యపర్వతంలో ఉండేటటువంటి గుహల్ని, చెట్లని, సరస్సుల్ని, ఆ వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో కనపడినటువంటి నదుల్ని, ఆ నదీ తీర ప్రాంతాల్ని, జనపదాల్ని, నగరాల్ని, గ్రామాల్ని కనపడ్డ ప్రతి చోట సీతమ్మ కోసమని అన్వేషణ చేస్తూ బయలుదేరారు. ఆ వింధ్యపర్వతంలో కొన్ని అసంఖ్యాకమైనటువంటి గుహలు, అవి ఒకటి రెండు కౌ, ఎన్ని వనాలు, ఎంతంత చెట్లు, ఎంతంత గుహలు, వాటన్నిటినీ వెతికేశారు. ఎక్కడా ఒక్కటి కూడా విడిచిపెట్టలేదు. ఇంతగా వెతికినా ఎక్కడా కనపడలేదు. మరి కొంచెం ముందుకు వెళ్ళారు. వెడితే ఒక్క మనిషి సంచారం కూడా లేదు, ఒక్క చెట్టుకొక్క పండు లేదు, ఒక్క చెట్టుకొక్క ఆకు లేదు. కనీసం ఒక ఏనుగు కాని, ఒక పులి కాని, ఒక సింహం కాని, ఒక జంతువు కాని, ఒక మనిషి కాని కనపట్టలేదు. అటువంటి నిర్జనమైనటువంటి అరణ్యం ఒకటి కనపడింది. ఎత్ర వంద్య ఫలావృక్షా విస్ఫుత విపుష్పాః పర్ణవర్జితాః నిస్తోయా సరితో యత్ర మూలం యత్ర సుదుర్లభం. అక్కడ కనీసం తినడానికి మూలములు కూడా దొరకలేదుట. అటువంటి అరణ్యంలో అక్కడ కూడా ఏమో ఎందుచేతనైనా మంచిది సీతమ్మ తల్లి ఉంటుందేమోనని బహుజాగ్రత్తతో ఆ ప్రాంతమంతా కూడా నిర్జనారణ్యం అంతటినీ కూడా అన్వేషణ చేశారు. అన్వేషణ చేసినా ఎక్కడా సీతమ్మ తల్లి కనపడలేదు. ఇదేమి ఒక అరణ్యంలో ఒక ఆకు కూడా లేకుండా, ఒక కాయ కూడా లేకుండా, ఒక పండు కూడా లేకుండా, ఒక మనిషి లేకుండా, ఒక జంతువు లేకుండా ఏమిటి అరణ్యం ఎందుకింత దుర్గమంగా ఉంది, ఎందుకింత నిర్జనంగా ఉంది అని ఆలోచన చేశారు. చేస్తే అప్పుడు చెప్పారు, కండుర్నామ మహాభాగా సత్యవాదీతపోధన మహర్షి పరిమామర్షి నియమై రుష్ప్రదర్శన. మహానుభావుడు ఒకప్పుడు కండువు అనబడేటటువంటి మహర్షి ఆ అరణ్య ప్రాంతంలో ఉండేవారు. చాలా దేవతలు కూడా వారి యొక్క తపశ్శక్తిని చూసి భయపడేవారు. అటువంటి తపశ్శక్తి కలిగినటువంటి కండు మహర్షి అక్కడ ఉన్నటువంటి సమయంలో ఆయన యొక్క కుమారుడు ఆ అరణ్యంలో శరీరాన్ని విడిచిపెట్టాడు. ప్రాణాల్ని పోగొట్టుకోవడం చేత కండు మహర్షికి ఆ అరణ్యం పట్ల ఒక రకమైన ఖేదం ఏర్పడింది. ఖేదం ఏర్పడి ఎంత పెద్దవారైపోనివ్వండి, ఒక్కొక్క ఇంట్లో ఉండగా తల్లి కాని తండ్రి కాని శరీరాన్ని విడిచిపెట్టారనుకోండి, అది ఒక అద్దిల్లైతే మనం ఆ ఇంటిని కొంతకాలం వదిలేస్తాం, వెళ్ళిపోతాం ఆ ఇంటిని ఖాళీ చేసి, అవే స్మృతులు వస్తున్నాయి. అలా బహుశా కండు మహర్షి అంతటి వారికి కూడా పుత్రశోకాన్ని తట్టుకోలేకపోయారు. అందుచేత ఆయన ఆ అరణ్యాన్నంతటినీ శపించారు. ఇక్కడెక్కడా పళ్ళు కాని, కాయలు కాని, ఆకులు కాని, జంతువులు కాని, మనుష్యులు కాని ఎవ్వరూ తిరగరు, నిర్జనమైపోతుంది అరణ్యమని. అందుచేత కండు మహర్షి యొక్క శాపం చేత ఆ అరణ్యమంతా నిర్జనంగా ఉండిపోయింది. అటువంటి అరణ్యాన్ని దాటి ముందుకు వెడుతున్నారు. వెడుతుంటే ఒక గుహలోంచి భయంకరమైనటువంటి ఆకారం కలిగిన ఒక రాక్షసుడు పరిగెత్తుకొచ్చాడు. అసలు ఆ రాక్షసుణ్ణి చూసినంత మాత్రం చేత దేవతలు కూడా భయపడతారట. ఆయన పేరు చెప్పలేదు, అది గమ్మత్తు. ఆయన పరిగెత్తుకుంటూ ఈ వానరుల మీదకు వస్తున్నాడు. అందరూ చూస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు. అంగదుడు చూసి అనుకున్నట్ట వస్తున్నవాడు రావణాసురుడే అనుకున్నట్ట. అనుకుని తమాపతంతం సహసా వాలిపుత్రోంగదస్తథా రావణోయమితి జ్ఞాత్వా తలేనాభిజఘానః. రావణాసురుడే మీదకొచ్చేస్తున్నాడు అనుకుని, అంటే మనస్సుకి ఒక చిత్రమైనటువంటి లక్షణం ఉంటుంది. మనం ఎవరైనా ఒక చాలా మనం ప్రేమించేటటువంటి వ్యక్తి రావాలి అని మనం అనుకుంటున్నాం అనుకోండి, ఎనిమిది గంటలకు వస్తారు అని అన్నారనుకోండి, ఎనిమిది గంటలకు వస్తే ఎనిమిది గంటలకి ఒక ఐదు నిమిషాల ముందు నుంచి తలుపు ఎవరు కొట్టినా వాళ్లే వచ్చేసారనుకుని గబగబా సర్దుకుని లేచిపోతుంటాం, వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారని. తీరా తలుపులు తెరిచిన తర్వాత వాచ్మెన్ వస్తాడు. ఛీ ఇప్పుడు వచ్చాడనుకుని మనస్సులో సరే ఏం తెచ్చావు, పాల ప్యాకెట్ తెచ్చాము సరే వెళ్ళు అని పాల ప్యాకెట్ తీసుకుని తలుపేసుకుంటాం. మళ్ళీ పది నిమిషాలు అవుతుంది, మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది, ఆ వచ్చేసారు వచ్చేసారని మళ్ళీ కుర్చీలు సర్దేసుకుని మళ్ళీ లేచి గబగబా తలుపులు తీస్తాం. తీస్తే తీరా వచ్చినటువంటి వాళ్ళు ఏదో ఏమంటే ప్లాస్టిక్ పెన్నులు ఐదు మూడు రూపాయలకు అమ్ముతున్నామని వాళ్ళు వస్తారు. సరే వాళ్ళ మీద విసుక్కుంటాం. వచ్చిన ప్రతివాడు తలుపు కొడితే మనం ఎవరిని ఊహిస్తున్నామో వాళ్ళే వచ్చేసారనుకుంటాం. అందుకని దక్షిణ దిక్కున వెడుతున్నాం, రావణాసురుడు ఉంటాడు రావణాసురుడు ఉంటాడు రావణాసురుడు ఉంటాడు అదే ఆలోచనతో వెడుతున్నారు. వెడుతుంటే ఎదురుగుండా పరిగెత్తుకొచ్చినటువంటి రాక్షసుడు కూడా రావణాసురుడిలాగే కనపడ్డాడు. కనపడగానే అంగదుడు ఇంకేముంది రావణాసురుడే వచ్చేశాడు చంపేయాలని ఒంట్లో ఉన్నటువంటి శక్తిని అంతటినీ కూడా తీసుకుని అరిచేత్తో ఒక్క దెబ్బ కొట్టేట. వాడి దురదృష్టం, వాడికి అంత దెబ్బ అక్కర్లేదేమో బహుశా, కానీ రావణాసురుడు అనుకుని కొట్టేశాడేమో దెబ్బ. కొట్టేసేసరికి పాపం వాడి తల మీద ఆ అరిచేతి దెబ్బ తగలగానే నవరంధ్రాల్లోంచి నెత్తురు వరదలా కారిపోయిందిట. కారిపోయి వాడు అక్కడ పడిపోయి మరణించాడు. తర్వాత వాడు ఉన్నటువంటి ఆ గృహ గుహా ప్రాంతాన్నంతటినీ వెతికారు. ఎక్కడా ఎంత వెతికినా సీతమ్మ జాడ కనపడలేదు. ఆ దగ్గరలో ఉన్నటువంటి వనాన్ని అరణ్యాల్ని అన్నింటినీ వెతికేశారు. ఎక్కడా సీతమ్మ తల్లి జాడ కనపడలేదు. సరికదా వెతికిన కొద్దీ వెతికిన కొద్దీ వెతికిన కొద్దీ వాళ్ళకి విపరీతమైనటువంటి ఆకలి పెరిగిపోయింది, దాహం పెరిగిపోయింది. ఎక్కడా నీరు కనపట్టలేదు. ఎక్కడా తిందామంటే కాస్త పళ్ళు కాయలో నాలుగు మూలాలో దొరకట్లేదు. దానికన్నా దారుణమైంది, తాగుదామంటే గుక్కెడు నీళ్లు దొరకలేదు. దాహంతో ఆకలితో విశేషమైనటువంటి బాధ పొందుతున్నారు. అరణ్యాల్లో ఉండే వాళ్ళకి ఒక కొన్ని గమ్మత్తైనటువంటి లక్షణాలు ఉంటాయి. మనకంటే ఆ వాటి గురించినటువంటి ఆలోచన మనకు ఎప్పుడూ ఉండదు. ఎప్పుడైనా ఏ ఘాట్ రోడ్లో అన్నా వెళ్ళినా ఏదో అలా కిటికీలోంచి చూసుకుంటూ అబ్బా చెట్లు బాగున్నాయి, పుట్టలు బాగున్నాయి అంటూ వెళ్ళిపోతాం. కానీ నిజంగా అసలు అలా అరణ్యాల్లో ఉన్నటువంటి ఆ పెద్ద పెద్ద చెట్ల కింద జీవితాలు గడుపుకునేటటువంటి వాళ్ళ స్వరూపాలు చూస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది. వాళ్ళ జీవితాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎందుచేత నేను ఈ మాట చెప్తున్నాను అంటే మీరు మరోలా అనుకోకండి ఇలా చెప్పానని. నా చిన్నతనంలో గేదెలు కాసుకుంటూ మామిడి తోటలోకి వెళ్ళేవారు. వెళ్ళి ఆ మామిడి తోటకి చుట్టూ తాటి చెట్లు ఉండేవి. ఆ తాటి చెట్ల నుంచి తాటిపళ్ళు కోసి వాళ్ళు అక్కడ దొరికినటువంటి పుల్లలు మొదలైన వాటి మీద కాల్చేవారు. దాన్ని ఎంత సువాసన వచ్చేదో. అందులోంచి ఆ తాటి పేశలం పీక్కుని తింటూ ఉండేవారు. తింటుంటే ఈ గేదెలు ఎక్కి వస్తుండేవారు. మీరు ఏం చేస్తారంటే, మేము ఇలా ఈ గేదెల మీద ఎక్కి ఎడతాం, తోటలోకి ఎడతాం, చాలా బాగుంటుంది, తాటిపళ్ళు కాల్చుకుంటాం, తింటామని చెప్పేవారు. చెప్తే పా నిజంగా అలా మనం కూడా గేదె మీద ఎక్కి వెడితే ఎంత బాగుంటుందో అని ఒక కోరిక ఉండేది. ఉంటే ఇంట్లో ఎప్పుడైనా అలా నేను పెడతాను తోటకి గేదె మీద అంటే కాళ్ళు విరిచేస్తాననేవారు. అందుకని ఎప్పుడు ఓసారి ఏదో మా అమ్మగారు చూడకుండా మొత్తం మీద ఒకసారి ఒకరిని గేదె ఎక్కించమంటే వాడు ఎక్కించాడు. ఎక్కిస్తే ఆ గేదె ఒక తోటకి తీసుకెళ్ళిపోయింది, వెళ్ళిపోయాం. తీరా వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయిందంటే ఒక పెద్ద బావి, ఆ రోజుల్లో నాలుగేసి ఐదు వంద ఐదేసి వందల ఎకరాలకి నీటిని సరఫరా చేసేవి ఆ బావులు మోటార్ తోటి. వీళ్ళందరికీ ఈత వచ్చి ఆ పిల్లలు పరిగెత్తుకొచ్చి ఆ నూతిలో దూకేసి ఇటువైపు నుంచి అటువైపుకి ఈత కొట్టుకుని వెళ్ళి ఆ బోరింగ్ గొట్టం పట్టుకుని పైకి ఎక్కేస్తున్నారు నుయ్యి. అది చూసి ఏడు ఆ మాత్రం మనం ఇటు నుంచి అటు వెళ్ళలేమా అనిపించింది నాకు. అనిపించి నేను చొక్కా విప్పేసి నిక్కరతోటి గభాలను దూకేశాను. దూకడం వరకు తెలుసు కానీ అటువైపుకి ఈత కొట్టడం తెలియదు. అదేంది అందరిలా ఇలా అంటే వెళ్ళిపోతాం అనుకున్నాం, వెళ్ళిపోతామా, మునిగిపోయాం. మునిగిపోయిన తర్వాత ఊపిరి అంతా అయిపోయినటువంటి సందర్భంలో ఈశ్వరుడు వీడు ఇంకా బతకవలసిన వాడు అనుకున్నాడో ఏమో, నా ఎందు ఎందుకు దయ చూపించాడో ఏదో మొత్తం మీద ఎలా చేరానో తెలియదు కానీ ఆ మోటారు గొట్టం దగ్గరికి చేరాను. చేరి మొత్తం మీద పైకి ఎక్కి ఇంటికి వచ్చేసాక నూట నాలుగు జ్వరం వచ్చింది. ఆ నూతిలో పడిపోయిందే ఉండిపోయింది మనస్సులో. సరే, అందుచేత ఆ అరణ్యంలో జీవితం అంటే అదో గమ్మత్తుగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏది కావలసి ఉంటే అప్పుడు దానికి అనుగుణమైనటువంటి సంకేతముల చేత పట్టుకుంటారు. నేను ఇందుకు ఈ అనుభవం గురించి ప్రస్తావన చేశాను అంటే ఎందుకో యాదృచ్ఛికంగా జ్ఞాపకానికి వచ్చి ఇవాళ అంటే వాళ్ళ జీవితాలు చాలా తేలిగ్గా కనపడతాయి చూడ్డానికి. కానీ అరణ్యంలో జీవించడం అంటే గుక్కెడు మంచినీళ్ళు కావాలంటే మనలా గబుక్కుని వెళ్ళి వాటర్ ఫిల్టర్లో ఇలా నొక్కుకోవడానికి ఉండదు కదా. ఆ నీరు ఎక్కడుందో కనిపెట్టాలి. ఎంత అందమైనటు ఎంత అందంగా జాడ కనిపెడతారో చూడండి. మనతో పాటుగా దాహం కలిగినటువంటివే జంతువులు కూడా ఉంటాయి. మనకి జంతువుకి మనకి పక్షికి ఒక తేడా ఉంటుంది.
సాధారణంగా పక్షుల్లో కొన్ని కొన్ని పక్షులకు ఒక లక్షణం ఉంటుంది. అవి నీళ్లు తాగేసి వదిలిపెట్టవు. నీళ్లు తాగిన తర్వాత సేద తీరాలంటే దొరక్క దొరక్క నీళ్లు దొరికాయి అనుకోండి, కడుపు నిండా నీళ్లు తాగేసి ఓసారి అందులో స్నానం కూడా చేసేస్తాయి. అందులో స్నానం కూడా చేసేసి ఆ ఒళ్ళంతా తడిపేసుకుని టపాటపా రెక్కలు కొట్టుకుని సంతోషంగా కాసేపు చెట్టు మీద కూర్చుని వాటికి ఏమి ఆనందం కలుగుతుందో, మనలాగే వాటికి తడి ఒంటి మీద దురద పెడుతుందో మరి ఆ రెక్కెక్కోసారి ముక్కుతో ఇటు ఇటు పొడుచుకుని అప్పుడు మళ్ళీ ఎగిరి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా తడి రెక్కలతో కూడిన పక్షులు ఎక్కడి నుంచన్నా బయటికి వస్తున్నాయా అని చూస్తున్నారు వీళ్ళు. ఎందుకని? దాహం వేస్తోంది. అందుచేత ఎక్కడైనా పక్షుల యొక్క రెక్కలు తడితో వస్తూ టపటపా కొట్టుకుంటుంటే ఆ పక్షులు ఎట్నుంచి వస్తున్నాయో చూడాలి ఇప్పుడు. అందుకని వానరులందరూ గమనిస్తున్నారట. గమనిస్తుంటే ఒక బిల